నంద్యాల విశ్రాంత ఉద్యోగుల కార్యాలయం నందు బుధవారం జాతీయ పెన్షనర్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం నంద్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో సభ్యులు పెన్షనర్స్ పితామహుడు డిఎస్ నకారా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు రామసుబ్బయ్య, ప్రధాన కార్యదర్శి లింగస్వామి, రాష్ట్ర ఉపాధ్యక్షులు తోట రామయ్య, ప్రధాన సలహాదారు కైపా సుబ్బారాయుడు, జాయింట్ కార్యదర్శులు వెంకటేశ్వరరావు, మల్లారెడ్డి, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెన్షన్దారుల కోసం నకారా చేసిన న్యాయ పోరాటం ఆయనకు విశేషమైన గుర్తింపు తెచ్చింది అన్నారు. పెన్షన్ చెల్లింపుతో ప్రభుత్వాల వివక్షతను గమనించే న్యాయ పోరాటం చేసే విజయం సాధించారన్నారు. డిసెంబర్ 17వ తేదీ చారిత్రాత్మక తీర్పు వెల్లబడిన రోజు గుర్తుగా పెన్షనర్స్ డే జరుపుకుంటూ పెన్షన్ హక్కుల కోసం పోరాడిన నకారా కృషిని గుర్తు చేసుకున్నట్లు తెలియజేశారు.
అమర్ హై, అమర్ హై. నకరా గారు, నకరా గారికి, నకరా గారికి.
ఈరోజు జాతీయ పెన్షన్లందరికీ ఈ జాతీయ దినోత్సవముగా జరుపుకున్నటువంటి వైనాన్ని మనం ఈరోజు చూస్తున్నాం. మరి ముఖ్యంగా విశ్రాంతి ఉద్యోగులకు, మరి ముఖ్యంగా పెన్షన్దారులకు గౌరవనీయ క్రీస్తు శేషులు డిఎస్ నకరా గారి ఆధ్వర్యంలో వీరోచిత పోరాటము చేసి సుప్రీంకోర్టుకు వెళ్ళి జీవనాధారానికి ఏమీ లేని పెన్షన్లందరికీ తన యొక్క కఠోర శ్రమతో ఈరోజు మనము పెన్షన్ అందరము తీసుకుంటున్నామంటే ఆయనకు మనం శ్రద్ధాంజలి ఘటించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు మనము ఆయన జ్ఞాపకార్థముగా ఈ జాతీయ పెన్షన్ దినోత్సవముగా జరుపుకుంటున్నాము. Is the founder of the pensioners day. దేశమంతా జరుపుకున్నటువంటి ఈ పండుగలో ప్రతి పెన్షన్దారుడు తన జీవనాధారానికి ఏమీ లేని పరిస్థితుల్లో జీవన ప్రమాణాలు పెంచాలి, వారి కుటుంబాలు సదుద్దేశంతో సగౌరవంగా బ్రతకాలి అనేటువంటి ప్రగాఢమైనటువంటి కోరికతో ఆయన మనకు ఆమోదించ చేయడం జరిగింది. అయితే ఈరోజు నిజంగా డిఎస్ నకరా గారిని మనము జ్ఞాపకార్థము చేసుకోవాల్సిన ఆవశ్యకత ఏమిటంటే, ఒకే ఒక్కడు ఆ రోజుల్లో పెన్షనర్స్ దుర్భర జీవితము జీవిస్తున్నటువంటి వైనాన్ని ఆయన చూశాడు. మరి ముఖ్యంగా పెన్షన్ అన్నటువంటిది ఏదో భిక్షమెత్తుకొని ఇచ్చడం కాదు, అది ప్రతి ఒక్క పెన్షన్ దారు యొక్క హక్కు. ఈ హక్కును మనం కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెబుతూ, మరి ముఖ్యంగా ప్రస్తుత ప్రభుత్వంలో కూడా రావాల్సిన డిఏ బకాయిలు అయితేనేమి, క్వాంటం అయితేనేమి, మరి ముఖ్యంగా రావాల్సిన ప్రతి బకాయిని కూడా సాధించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైందని చెబుతూ ఇంతటితో మరి విరమిస్తున్నాను. Thank you.
ఈరోజు అఖిల భారత పెన్షనర్స్ దినోత్సవం సందర్భంగా మన నంద్యాల జిల్లా నంద్యాల పెన్షనర్స్ ఆఫీస్ నందు పెన్షనర్స్ డే దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడము జరిగింది. 1982 డిసెంబర్ 12వ తేదీన సుప్రీంకోర్టు ఒక చరిత్రాత్మకమైనటువంటి తీర్పును వెలువరించింది. ఆ తీర్పు పెన్షనర్స్ యొక్క జీవితాలను పూర్తిగా మార్చివేసింది. కారణం ఏమిటంటే, గతంలో పెన్షనర్స్కు సరైనటువంటి జీతభత్యాలు లేవు, డిఏ అరియర్స్ లేవు, ఏమీ లేవు. అటువంటిది గౌరవనీయులు ప్రస్తుతం దివంగతులు కీర్తి చేసినటువంటి నకారా గారు పెన్షనర్స్ కోసం పోరాటం చేసి రిట్ పిటిషన్ వేసి సుప్రీంకోర్టులో ఈ పెన్షనర్స్కు సంబంధించి జీవో తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి వారి యొక్క జీవితాలు సామాజిక పరంగా, న్యాయపరంగా, ఆర్థిక పరంగా బాగా జీవనాన్ని సాగిస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ఆయన స్మారకార్థము, ఆయన యొక్క ఆయనను స్మరించుకోవడానికి వీలుగా ఆ యొక్క రిపోర్టు, ఆ యొక్క జడ్జిమెంట్ వచ్చినటువంటి దినం 17వ తేదీ కావడం వలన దానిని అఖిల భారత పెన్షనర్స్ దినోత్సవంగా భావిస్తూ ఆ దినాన్ని మేము సంబరాలతో జరుపుకోవడం జరిగింది. తర్వాత 71 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకు కూడా సన్మానించడం జరిగింది. తర్వాత అందరం కూడా కలిసి ఇక్కడ మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ఆయనను స్మరించుకుంటూ ఈరోజు మేము చాలా ఆనందంగా శుభదాయంగా గడపడం జరిగింది.
పండుగ దినం. ఎందుకంటే నకరా గారు ఈ పెన్షనర్స్ డే రోజు ఆయన చేసిన సంస్కరణలు, కొన్ని పనులు చాలా అద్భుతంగా చేసినాడు. ఆయన దయతో ఈ రోజు మనం పింఛన్ తీసుకుంటున్నాం. ఆయన లేకపోతే పింఛన్ అనేది ఎవరికి రాదు. ఇది బిచ్చ కాదు, ప్రభుత్వం నుంచి దయాదాక్షిణ్యం ఇచ్చే పింఛన్ కాదు ఇది, కష్టపడి సంపాదించిన పింఛన్ ఇది. కనుక దీని అందరూ సభ్యులల్లా ఆమోదం సంతోషపడినారు ఈరోజు పెన్షనర్ డే కావచ్చు. కనుక ఇది అఖిల భారత పెన్షనర్ డేగా ప్రకటించబడినది. కనుక అందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేసినారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు vvd news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.